ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా Tuni పట్టణానికి దగ్గరలో ఉన్న ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం Talupulamma Lova. తలుపులమ్మ తల్లి ఈ అమ్మవారిని గ్రామ దేవతగా పూజిస్తారు. తలపులు అంటే కోరికలు. భక్తుల కోరికలను నెరవేర్చే తల్లిగా ఈ అమ్మవారు ప్రసిద్ధి చెందారు. ఈ దేవాలయం లోవ అనే గ్రామంలో ఉంది. ఇది దట్టమైన అటవీ ప్రాంతంలో Darakonda మరియు Teegakonda అనే రెండు కొండల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువై ఉంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ముఖ్యంగా కొత్త వాహనాలు కొనుగోలు చేసిన భక్తులు ప్రమాదాల నుంచి తమ వాహనాలను రక్షించాలని కోరుకుంటూ అమ్మవారికి పూజలు మరియు బలి సమర్పించడం ఇక్కడ సాంప్రదాయం. స్థల పురాణం ప్రకారం కృతయుగంలో అగస్త్య మహర్షి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు సంధ్యావందనం కోసం నీరు దొరకకపోవడంతో జగన్మాతను ప్రార్థించగా కొండపై నుంచి పాతాళగంగ పొంగిందని చెబుతారు. అగస్త్యుడు అమ్మవారిని ఈ ప్రాంతంలోనే కొలువై ఉండమని కోరగా ఆమె భక్తుల కోరికలు తీరుస్తూ తలుపులమ్మ పేరుతో కొండగుహలో వెలసిందని ప్రతీతి. ఇది Tuni పట్టణానికి సుమారు ఐదు నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. దగ్గరలోని railway station Tuni railway station. అక్కడ నుంచి బస్సు లేదా ఆటో, ట్యాక్సీ ద్వారా లోవ చేరుకోవచ్చు. ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం ఇక్కడికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా వార్షిక జాతర మరియు ఆషాఢమాస ఉత్సవాలు జరుగుతాయి. ఈ పండుగ సమయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. కృతయుగంలో గొప్ప ఋషి అయిన అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశ యాత్రలో భాగంగా దట్టమైన అరణ్యంగా ఉన్న ఈ ప్రాంతానికి చేరుకున్నారు. అమావాస్య రోజున సూర్యాస్తమయం వేళ సంధ్యావందనం చేసుకోవడానికి అగస్త్యుడు ఆగాడు. అయితే చుట్టూ వెతికినా ఎక్కడా ఒక్క చుక్క నీరు కూడా కనిపించలేదు. దాంతో అగస్త్య మహర్షి జగన్మాతను భక్తితో ప్రార్థించారు. వెంటనే ఆయన ప్రార్థన ఫలించి పర్వత శిఖరాల నుండి పాతాళగంగ పైకి ఉబికి వచ్చి లోయగుండా ప్రవహించింది. ఆ నీటితో అగస్త్యుడు సంధ్యావందనాన్ని పూర్తి చేసుకున్నారు. ఆ రాత్రి అక్కడే బస చేసిన మహర్షికి మరుసటి రోజు ఉదయం ఒక కొండలోయ ప్రాంతంలో నుంచి అద్భుతమైన కాంతి రూపంలో జగజ్జనని లలితాంబికాదేవి ప్రత్యక్షమైంది. అగస్త్యుడు అమ్మవారికి పూజలు చేసి ప్రజలకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించేందుకు ఈ పచ్చని అటవీ ప్రాంతంలోనే కొలువై ఉండాలని కోరాడు. మహర్షి కోరిక మేరకు అమ్మవారు ఆ కొండగుహలోనే స్వయంభూగా కొలువుదీరింది. భక్తులు తమ మనసులో తలుచుకున్న తలపులు కోరికలను తీర్చే తల్లి కావున ఆనాటి నుండి ఈ అమ్మవారు తలుపులమ్మగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతం లోయలో ఉండడం వలన కాలక్రమంలో తలుపులమ్మ లోవగా మారింది. దేవాలయం ఉన్న లోయ రెండు కొండల మధ్య ఉంది. వాటిని స్థానికులు పండ్లదారులు దొరికినందున Darakonda, మరియు తీగలు దొరికినందున Teegakonda అని పిలుస్తారు. ఈ కొండలు కూడా అగస్త్య మహర్షికి సంబంధించినవని చెబుతారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉత్తర కోస్తా ప్రాంతాల భక్తులు కొత్తగా కొనుగోలు చేసిన వాహనాలకు అమ్మవారి ఆశీస్సులు, రక్షణ కోరుతూ ఇక్కడకు తీసుకువచ్చి పూజలు చేయడం ఇప్పటికీ ముఖ్యమైన ఆచారం. అమ్మవారు తమను, వాహనాలను ప్రమాదాల నుండి కాపాడుతుందని వారి ప్రగాఢ నమ్మకం. Talupulamma Lova దేవాలయంలో వంటల గురించి మీకు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఆ ప్రాంతంలో ఉన్న ఒక ప్రత్యేకమైన ఆచారం మరియు సాంప్రదాయం. తలుపులమ్మ తల్లి ఒక గ్రామ దేవత కాబట్టి ఇక్కడ భక్తులు అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ మొక్కుబడులలో భాగమే ఆ ప్రదేశంలో జరిగే వంటల కార్యక్రమం. తలుపులమ్మ లోవను తరచుగా సందర్శించే వారికి ఇక్కడ మాంసాహార నైవేద్యం మరియు అక్కడికక్కడ వండుకునే పద్ధతి గురించి బాగా తెలుసు. భక్తులు తమ కోరికలు తీరిన తర్వాత లేదా కొత్త వాహనాలు కొనుగోలు చేసినప్పుడు అమ్మవారికి కోడి లేదా మేక బలి ఇచ్చి మొక్కుబడి చెల్లిస్తారు. బలి ఇచ్చిన తర్వాత ఆ మాంసాన్ని అక్కడే వంట చేసి నైవేద్యంగా సమర్పించి తర్వాత కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి వనభోజనాలు చేయడం ఇక్కడ ప్రత్యేక ఆచారం. ఆలయం దగ్గర కొండల ప్రాంతంలో వంట చేసుకోవడానికి వీలుగా ప్రత్యేక స్థలాలు అందుబాటులో ఉంటాయి. భక్తుల సౌకర్యార్థం ఆ ప్రాంతంలో వంట సామాగ్రి అద్దెకి ఇచ్చే స్థానిక వ్యాపారులు కూడా ఉంటారు. అలాగే అక్కడ కోళ్ళు, మేకలు అమ్ముతారు. కొందరు భక్తులు పులిహోర, పాయసం వంటి శాకాహార నైవేద్యాలను కూడా వండి అమ్మవారికి సమర్పించుకుంటారు. వంట మరియు భోజనం చేసే కార్యక్రమం అంతా ఆలయం ప్రాంగణం వెలుపల లోయ ప్రాంతంలోనే జరుగుతుంది. ఆలయ ప్రాంగణం మరియు దేవత దర్శనం జరిగే ప్రాంతం పూర్తిగా పవిత్రంగా ఉంటుంది. ఆలయం వెలుపల మొక్కుబడి తీర్చుకున్న తర్వాత భక్తులు వంట చేసుకుని భోజనం చేస్తారు. ఆలయం సాయంత్రం ఆరు గంటలకు మూసివేస్తారు కాబట్టి భక్తులు సాధారణంగా ఉదయాన్నే వచ్చి పూజలు ముగించుకొని వంటలు చేసుకొని భోజనం చేసి సాయంత్రంలోగా తిరిగి ప్రయాణం అవుతారు. Talupulamma Lova అనేది దైవ దర్శనంతో పాటు ప్రకృతి ఒడిలో కుటుంబంతో కలిసి ఆచారం ప్రకారం భోజనం చేసే ఒక ఆధ్యాత్మిక మరియు విహారయాత్ర కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. తలుపులమ్మ లోవలో ఏటా ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. చైత్ర బహుళ విదియ నుండి అమావాస్య వరకు సుమారు పదిహేను రోజుల పాటు నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధి పాడ్యమి నుండి ఆషాఢ బహుళ అమావాస్య వరకు జరుగుతాయి. ఈ మాసంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. దేవీ నవరాత్రులు కూడా వైభవంగా నిర్వహిస్తారు. తలుపులమ్మ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ మార్కండేశ్వర స్వామి వారి లింగం కూడా ఉంది. స్థానిక కథనం ప్రకారం మృకుండ మహర్షి సంతానం కోసం తపస్సు చేయగా శివుడు పదకొండేళ్లు మాత్రమే జీవించే కుమారుడిని లేదా జీవితాంతం భర్త లేని కుమార్తెను ఎంచుకోమని వరం ఇస్తాడు. మహర్షి మార్కండేయుడిని ఎంచుకుంటారు. మార్కండేయుడు తన తక్కువ జీవితకాలం తెలుసుకొని శివుడిని పూజించడం ప్రారంభిస్తాడు.
ఆలయం ఉన్న ఈ ప్రదేశంలో అతని లింగాన్ని ప్రతిష్ఠించి ఆరాధించాడని, అతని భక్తికి మెచ్చి శివుడు అతని మృత్యువు నుండి రక్షించాడని చెబుతారు. అందుకే ఈ ప్రాంతం శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయంగా కూడా ప్రసిద్ధి. ఈ ఆలయం క్రీస్తు శకం మూడు వందల శతాబ్దాల పూర్వమే నిర్మించబడిందని ఆధారాలు సూచిస్తున్నాయి. చోళులు, రెడ్డి రాజులు ఈ ఆలయ పాలనలో ఉన్నట్లు తెలుస్తోంది. అమ్మవారు Darakonda మరియు Teegakonda అనే రెండు కొండల మధ్య కొలువై ఉంటారు. దారకొండపై నుండి నిరంతరంగా నీటి ప్రవాహం వస్తుంటుంది. పూర్వం అగస్త్య మహర్షి సంధ్యావందనం కోసం ప్రార్థించగా దేవి కృపతో కొండపైన పాతాళగంగ ఉప్పొంగిందని ఆ నీరే ఈ దారాన్ని చెబుతారు. రాత్రిపూట మూసివేతకు కారణం ఆలయాన్ని సాయంత్రం ఆరు గంటలకే మూసివేయడానికి గల కారణం ఈ లోయ ప్రాంతాల్లో రాత్రి వేళల్లో క్రూర మృగాలు సంచరిస్తాయని లేదా తలుపులమ్మ తల్లి స్వయంగా ఈ ప్రాంతంలో సంచరిస్తారని స్థానికులు బలంగా నమ్ముతారు. ఈ దేవస్థానానికి ఏటా మంచి ఆదాయం లభిస్తుంది. భక్తుల సౌకర్యార్థం ఇటీవల కొన్ని నివేదికల ప్రకారం ఆలయాన్ని చేరుకోవడానికి ఎస్కలేటర్ సదుపాయం ఏర్పాటు చేసే ప్రణాళికలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఆలయాల్లో మొట్టమొదటి కావచ్చు. మొక్కుబడిగా తమ కోరికలు తీరిన వాహనదారులు తమ వాహనాల రిజిస్ట్రేషన్ సంఖ్యలను ఆలయం చుట్టూ ఉన్న రాళ్లపై రాసి ఉంచుతారు. నిషేధం ఉన్నప్పటికీ దీనిని బట్టి అమ్మవారిపై భక్తుల నమ్మకం ఎంత బలమైందో అర్థం చేసుకోవచ్చు. ఈ అంశాలు Talupulamma Lova ఆధ్యాత్మిక, చారిత్రక మరియు భౌగోళిక విశిష్టతను మరియు స్పష్టంగా తెలియజేస్తాయి. గోదావరి మరియు ఉత్తర కోస్తా జిల్లాల ప్రజలు, ముఖ్యంగా కొత్త వాహనాలు కొనుగోలు చేసిన యజమానులు తప్పనిసరిగా ఇక్కడకు వచ్చి పూజ చేయిస్తారు. దీనివల్ల నిత్యం వాహన పూజల కోసం వచ్చే భక్తులు చాలామంది ఉంటారు. పండుగ రోజులు, శుభకార్యాల తర్వాత మొక్కుబడి చెల్లించేందుకు కుటుంబ సమేతంగా వచ్చి లోయ ప్రాంతంలో వంటలు చేసుకొని వనభోజనాలు చేసే భక్తులు వేలల్లో ఉంటారు. మరియు పండుగ దినాలు, వారాంతాల్లో ఈ సంఖ్య అత్యంత అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇవి కేవలం ఆచారాలు కావు, భక్తుల జీవితంలో అమ్మవారి పాత్రను తెలియజేస్తాయి. ఇది అన్నిటికంటే ముఖ్యమైన నమ్మకం. అమ్మవారి పేరులోనే దీని అర్థం ఉంది. భక్తులు తమ కోరికను మనసులో బలంగా తలుచుకుంటే చాలు, అమ్మవారు కరుణించి ఆ కోరికను నెరవేరుస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే ఆమె తలుపులమ్మ అయ్యింది. భక్తులు తన వద్దకు వచ్చి అడిగేంత వరకు కూడా వేచి చూడని కరుణామయ అని నమ్ముతారు. ఇది తలుపులమ్మ లోవకు ఉన్న ప్రత్యేకమైన ఖ్యాతి. ఈ నమ్మకాలన్నీ కలిసి తలుపులమ్మ తల్లిని కేవలం ఒక దేవతగా కాకుండా తమ జీవితంలో ఒక భాగంగా, కష్టసుఖాల్లో కాపాడే ఒక శక్తివంతమైన తల్లిగా భక్తులు ఆరాధించడానికి కారణమయ్యాయి.